మీరు ఒక ప్రొసీడింగ్ అయితే చూస్తున్నారు కదా, దీనికి సంబంధించి వివరాలు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. ఈ ప్రొసీడింగ్ ఏంటంటే ఈవి నరసింహారెడ్డి ఐఏఎస్ నుంచి వచ్చినటువంటి proceeding of the director school education Telangana Hyderabad 13/3/2025వ తారీఖు రోజు వచ్చింది. ఈ ప్రొసీడింగ్లో ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే సమ్మేటివ్ అసెస్మెంట్ అంటే SA2కు సంబంధించి ఫైనల్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఆ ఫైనల్ ఎగ్జామ్స్కి సంబంధించి 1వ తరగతి నుంచి 9వ తరగతి వరకు జరగాల్సిన ఎగ్జామ్స్కి సంబంధించిన టైం టేబుల్ని అయితే విడుదల చేసిరు. అది ఈ రోజే విడుదల చేసిరు. దానికి సంబంధించి మీకు టైం టేబుల్ చూపిస్తా చూడండి. ఇది original proceeding SA2 time table for class 1st to 9th class. అందులో మనకు 9వ తారీఖు నుంచి 17వ తారీఖు రోజు వరకు మనకు ఫైనల్ ఎగ్జామ్స్ అయితే నడుస్తాయి. ఆ 9వ తారీఖు రోజు ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు అయితే ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. 6th క్లాస్కు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉంటుంది, 7th క్లాస్కి తెలుగు ఉంటుంది, 8th class కూడా తెలుగు ఉంటుంది. ఈ మనకు టైమింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. 6th 7th class 9 గంటల నుంచి 11:30 గంటల వరకు పెట్టాలి. 8th క్లాస్కి మాత్రం 9 గంటల నుంచి 11 గంటల 45 నిమిషాల వరకు పెట్టాలి. ఇక 9th క్లాస్కి సంబంధించి తెలుగు ఎగ్జామే ఉంటుంది 9వ తారీఖు రోజు 9 గంటల నుంచి 12 గంటల వరకు ఉండాలి. ఇవి టైమింగ్స్ అనేది చేంజ్ ఉన్నాయి, గమనించండి. ఇక 10వ తారీఖు రోజు ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ఎగ్జామ్ లేదు. 6th క్లాస్కి సంబంధించి హిందీ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత 7th క్లాస్కి సంబంధించి సేమ్ హిందీ ఎగ్జామ్ ఉంటుంది 9 గంటల నుంచి 11:30 గంటల వరకు. ఇంకా 8th క్లాస్కి సంబంధించి కూడా హిందీ ఎగ్జామ్ ఉంటుంది 9 గంటల నుంచి 11 గంటల 45 నిమిషాల వరకు. 9th class కూడా హిందీ ఉంటుంది 9 గంటల నుంచి 12 గంటల వరకు. తర్వాత 11వ తారీఖు రోజు ఇక ఫస్ట్ లాంగ్వేజ్ ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఎగ్జామ్ ఉంటుంది. ఇక 6th క్లాస్కి సంబంధించి ఇంగ్లీష్ ఉంటుంది. 7th క్లాస్కి సంబంధించి కూడా ఇంగ్లీషే ఉంటుంది. అందరికి కూడా 6th, 7th, 8th, 9th. కాకపోతే ఈ టైమింగ్స్ చేంజ్ ఉన్నాయి, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇక 12వ తారీఖు రోజు మనకు ఫస్ట్ క్లాస్ నుంచి 6th class వరకు అయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ అంటే 6th 7thకు మాత్రం సోషల్ ఉంటుంది. 8th క్లాస్కు 9th క్లాస్కు మ్యాథ్స్ ఉంటుంది. ఇక ఇక్కడ 9 నుంచి స్టార్ట్ అయ్యి 11:45 వరకు 8th క్లాస్కి ఎగ్జామ్ నడుస్తుంది. 9th క్లాస్కి మాత్రం 9 to 12 ఉంటుంది. ఇక 15వ తారీఖు రోజు మ్యాథ్స్ ఉంది. ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు మ్యాథ్స్ ఉంటుంది. తర్వాత 6thకు జనరల్ సైన్స్, 7thకు జనరల్ సైన్స్, 8thకు మాత్రం ఫిజికల్ సైన్స్ ఉంటుంది, 9th కూడా ఫిజికల్ సైన్స్ ఉంటుంది.
ఇక 16 తారీఖు రోజు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈవీఎస్ ఉంటుంది. సిక్స్త్ సెవెంత్కు మాత్రం మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఎయిత్ నైన్త్కు మాత్రం బయోసైన్స్ ఉంటుంది. ఎయిత్ క్లాస్కి ఏమో టైమింగ్స్ చేంజ్ ఉన్నాయి, నైన్త్ క్లాస్కి కూడా టైమింగ్స్ చేంజ్ ఉన్నాయి. యాక్చువల్లీ ఎయిత్ క్లాస్కి ఏమో 9 గంటల నుంచి 11 గంటల 45 నిమిషాల వరకు. ఇక్కడ నైన్త్ క్లాస్కి సంబంధించి బయాలజికల్ సైన్స్ 9 గంటల నుంచి 10:30 గంటల వరకు. ఇక 17వ తారీఖు రోజు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్కి లేదు, సిక్స్త్ కూడా లేదు, సెవెంత్ కూడా లేదు. ఎయిత్కు మాత్రం సోషల్ ఉంటుంది, నైన్త్కు సోషలే ఉంటుంది. ఈ విధంగా అయితే టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. ఈ టైం టేబుల్కి సంబంధించి మీకు పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, ఖచ్చితంగా అక్కడ నుంచి మీరు జాయిన్ అయిపోండి, ఈ పీడిఎఫ్ని అయితే పొందండి. వీడియో నచ్చిందా? ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి.